భావనకి పెళ్లి చూపులు జరుగుతూ ఉంటాయి. పెళ్లివారి కోసం టేబుల్ మీద రకరకాల పలహారాలు పెట్టారు. మీరు పలహారాలు తీసుకుంటూ ఉండండి, నేను భావనని తీసుకొస్తాను అని చెప్పి ఆమె భావన గదిలోకి వస్తుంది. భావన చాలా కోపంగా కూర్చుని ఉంటుంది. ఇదేంటి, నువ్వింకా రెడీ అవ్వలేదా భావన? త్వరగా బట్టలేసుకో, చూడు కొంచెం మేకప్ కూడా వేసుకో. ఆపమ్మా, నా వల్ల కాదు. ఈ నెలలో ఇది 10వసారి. నన్ను చూడ్డానికి వచ్చిన వాళ్ళందరూ నన్ను చూడగానే వెళ్ళిపోతున్నారమ్మా. నీకు తెలుసా, ఇలా చేయడం వల్ల నా ఆత్మాభిమానం ఎంత దెబ్బతింటుందో అర్థం చేసుకో. చూడు, ఇవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. బయట పెళ్లివారు వెయిట్ చేస్తున్నారు, తొందరగా పద భావన. గుర్తుంచుకో, కింద మీ నాన్నగారు కూడా ఉన్నారు. ఆయన పరువు గురించి కూడా కొంచెం ఆలోచించు. భావన రెడీ అవుతుంది. వాళ్ళమ్మ భావనాన్ని తీసుకుని రాగానే పెళ్లికొడుకు వాళ్ళ బంధువులు షాక్ అయిపోతారు భావన నలుపు రంగు చూసి.
ఇదిగోండి మా భావన.
చూడండి అన్నయ్య గారు, మీ ఇల్లు కుటుంబం మాకు చాలా బాగా నచ్చాయి. కానీ అమ్మాయి గురించైతే మేమింటికెళ్ళాక అందరం మాట్లాడుకుని మీకు కబురు పెడతాము, సరేనా అని చెప్పి వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. అమ్మా, ఇప్పుడు నీకు తృప్తిగా ఉందా? ఇక వాళ్ళ దగ్గర నుండి ఏ ఫోను రాదు.
ఇది మరీ ఘోరంగా ఉందే. ఈ నెలలో ఇది 10వ పెళ్లి చూపులు. అరే, మన భావనని కాదంటారు ఏంటో గాని. జనాలు రంగు రూపు చూస్తారు. అరే, నా కూతురు ఎంత చదువుకుందో, ఎంత సంస్కారవంతురాలో అది చూడాలి కదా.
28 ఏళ్ళు వచ్చేశాయి మన భావనకి. పెళ్లి వయసు దాటిపోతుంది. నాకు చాలా దిగులుగా ఉందండి. అమ్మా నాన్నల దిగులు చూసి భావనకి కూడా బెంగగా ఉంటుంది. కాని ఈ విషయంలో తను మాత్రం ఏం చేయగలదు? తన రంగు చాలా తక్కువ. భావన తండ్రి గంగాధరంకి సొంతంగా ఒక పెద్ద వ్యాపారం ఉంది. వాళ్ళు చాలా డబ్బున్నవాళ్లు. వాళ్ళ ఏకైక కూతురు భావన సర్వసంపన్నురాలుగా పుట్టింది. కాని అన్నిటికన్నా ఆడపిల్లల్లో ఉండాల్సింది ముఖ్యమైనది లేదు, అది అందం. దానివల్ల కలిగే బాధ భావన అమ్మానాన్నలకు ఇప్పుడు తెలుస్తుంది, వాళ్ళు ఎంత ధనవంతులైనా.
ఏమో వింటున్నావా? నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను.
ఆ సరే, ఇటు వినండి, భావన కూడా ఆఫీస్లో జాయిన్ అవుతానంటుందండి.
అరే, బిజినెస్ అంతా తందే కదా, ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు రావచ్చు. అయినా నేను ఎప్పుడు వద్దన్నానని? పైగా తాను బాగా చదువుకున్నది కూడాను, ఆఫీస్కి రావాల్సిందే
అని చెప్పి ఆయన ఆఫీస్కి బయలుదేరతాడు. ట్రాఫిక్లో రెడ్ సిగ్నల్ పడుతుంది. గంగాధరం హాయిగా వెనక సీట్లో కూర్చునుండగా సడన్గా అతనికి గుండె నొప్పి వస్తుంది. ఊపిరి పీల్చుకోవడం కూడా అతనికి చాలా కష్టంగా ఉంటుంది. డ్రైవర్ అది చూసిన వెంటనే కార్ని వెనక్కి తీయడానికి చాలా ట్రై చేస్తాడు. కానీ ఫుల్గా ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఎటు చూసినా వెహికల్స్ ఉంటాయి. చాలా కష్టపడి అతని డోర్ తీసి గంగాధరం వైపున డోర్ తీసి చూస్తాడు.
ఏమైంది సార్? మీ ఆరోగ్యం అసలు బాలేనట్టుంది.
గుండెల్లో బాగా నొప్పిగా ఉంది, నాకు ఊపిరి కూడా ఆడటం లేదు, చాలా కష్టంగా ఉంది, తొందరగా బండి తీయు.
కానీ సార్, గ్రీన్ సిగ్నల్ ఇంకా పడలేదు.
అప్పుడే అటుగా వెళ్తున్న ఒక అబ్బాయి గంగాధరం డ్రైవర్ని చూసి పరుగునక్కడికొస్తాడు. అతను డ్రైవర్ని చూసి ఇలా అంటాడు.
మా సార్కి ఒంట్లో బాలేదు బాబు. గ్రీన్ సిగ్నల్ పడ్డానికి ఇంకా చాలా టైం పడుతుంది. నువ్వు ఒక పని చెయ్యి, త్వరగా వెళ్ళి కారులో కూర్చో, నేను ఈలోగా ట్రాఫిక్ క్లియర్ చేస్తాను
తర్వాత ఆ అబ్బాయి ముందున్న వెహికల్స్ అన్నీ అటు ఇటు జరగమంటాడు. మెల్లమెల్లగా అందరూ వాళ్ల వాళ్ల వెహికల్స్ ని జరుపుతారు. గంగాధరం డ్రైవర్ అక్కడి నుండి కార్లో గంగాధరాన్ని హాస్పిటల్కి తీసుకెళ్తాడు. అక్కడ గంగాధరాన్ని డాక్టర్ అడ్మిట్ చేసుకుంటారు. కొంత సమయం తర్వాత
చూడు, మనకి సహాయం చేసిన అబ్బాయి నీకు తెలుసా?
లేదు సార్, తను అటుగా వెళ్తున్న అబ్బాయి, కానీ చాలా మంచోడు. ట్రాఫిక్ అంతా క్లియర్ చేశాడు. లేదంటే ఏం జరిగేదో ఏటో.
మళ్ళీ అబ్బాయి నీకు ఎప్పుడైనా కనబడితే నువ్వు గుర్తుపట్టగలవా?
అయ్యో తప్పకుండా సార్, ఆ అబ్బాయిని నేను ఎంతమందిలో అయినా గుర్తుపట్టగలను.
ఎప్పుడైనా అబ్బాయి కనబడితే పేరు, ఊరు, అడ్రస్ తీసుకో, సరేనా?
2 రోజుల తర్వాత గంగాధరం ఇంటికొచ్చేస్తాడు. అతని భార్య కూతురికి ఈ విషయం తెలిసి వాళ్ళు చాలా కంగారు పడతారు. నాన్నా, మీరు నా పెళ్లి గురించి ఇంత టెన్షన్ పడకండి. ఏమవుతుంది నాకు పెళ్లి కాకపోతే? నేను మీ కొడుకునేగా.
నా తల్లి, అన్నీ నువ్వేనమ్మా నాకు. కానీ కూతురికి పెళ్లి చేసి అత్తారింటికి పంపడం తల్లిదండ్రుల బాధ్యత కదమ్మా ఎప్పటికైనా.
నాన్నా, మనం మనుషులం, మనకి చాలా ఆశలుంటాయి, కానీ అన్నీ తీరవు. అలానే మీ ఆశ కూడా తీరదని అనుకోండి నాన్న.
అలా అనకూడదు భావన, నీకు తెలుసు కదా మీ నాన్నకి ఒంట్లో బాలేదని. ఇప్పుడు ఇదంతా మాట్లాడుతున్నావేంటి? అరే, మీరు ముందు కోలుకోండి, అంతా బానే జరుగుతుంది. కొద్ది రోజులు విశ్రాంతి తీసుకున్నాక గంగాధరం మళ్లీ ఆఫీస్కి బయలుదేరతాడు. డ్రైవర్ కార్ నడుపుతూ ఉంటాడు. దారిలో ఆ రోజు అతనికి సహాయం చేసిన అబ్బాయి కనబడతాడు. వెంటనే డ్రైవర్ కార్ పక్క కాపి ఆ అబ్బాయి వెనకాల వెళ్లి పిలిచి అతన్ని గంగాధరం దగ్గరికి తీసుకునొస్తాడు. అప్పుడు గంగాధరం,
నీ పేరేంటి బాబు? అప్పుడు నువ్వు చాలా సహాయం చేసావు నాకు. ఈరోజు బ్రతుకున్నానంటే అది నీ వల్లే బాబు. అయినా నువ్వెక్కడుంటావు, ఏం చేస్తుంటావు?
నా పేరు శివం అండి. నా తల్లిదండ్రుల కల నెరవేర్చడానికి నేను చూస్తున్నానండి. కానీ నాకు ఉద్యోగం దొరకట్లేదు. చిన్న చితకా పనిచేసి వచ్చిన డబ్బుల్ని ఇంటికి తీసుకెళ్తున్నాను. ఏం చేయాలో అస్సలు అర్థం కావడం లేదు.
ఏం చదువుకున్నావు నువ్వు?
నా చదువు గురించి అడగవలసిన అవసరమే లేదు. ఎవరెవరు ఏమేమి చెప్పారో నేను అన్నీ చదివేశాను. ఆఖరికి నేను పార్ట్ టైం జాబ్తో పాటు MBA కూడా చేసేసాను. కానీ సరైన ఉద్యోగం దొరకట్లేదు. అయినా మీ ఆరోగ్యం ఎలా ఉంది?
<laughs> అంత బానే ఉంది బాబు. సరే, నాతో పాటురా, కారులో కూర్చో. అలాగే నీ ఫైల్ కూడా నాకు ఇవ్వు, నేను నీకు ఏదైనా సహాయం చేయగలనేమో చూస్తా.
శివం గంగాధరం కారులో కూర్చుంటాడు. అతని డాక్యుమెంట్స్ గంగాధరానికి చూపిస్తాడు.
ఓ వెరీ గుడ్, చాలా బాగా చదువుకున్నావు. నీ మార్కులు కూడా చూస్తుంటే చాలా బాగున్నాయి. నీకు పెళ్ళయిందా? ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
లేదు లేదు, ఇంకా నేను పెళ్లి చేసుకోలేదు. నాకు మంచి ఉద్యోగం దొరకాలి కదా. మంచి ఉద్యోగం దొరికితే ఆ తర్వాత పెళ్లి గురించి ఆలోచిస్తాను. మా ఇంట్లో అమ్మ, నాన్న, చెల్లెలు, మేము నలుగురం ఉంటాము.
వాళ్ళు మాట్లాడుకుంటూనే గంగాధరం ఆఫీస్కి వచ్చేస్తారు. ఆఫీస్కి వెళ్ళాక గంగాధరం శివంతో ఇలా అంటాడు.
చూడు శివం, నువ్వు తప్పుగా అనుకోకు. నువ్వు నాకు చాలా బాగా నచ్చావు. పైగా నువ్వు బాగా చదువుకున్నావు కూడా. నేను నీలాంటి అబ్బాయి కోసమే చూస్తున్నా, నా కూతురు కోసం. కానీ నీకు ముందే చెప్పేస్తున్నా, మా అమ్మాయి కొంచెం నల్లగా ఉంటుంది. నా కూతురు పెళ్ళి నీతో చెయ్యాలనే నేను నీకు ఉద్యోగం ఇస్తున్నానని మాత్రం అనుకోవద్దు.
<laughs> సార్, ఇది మీ అభిమానం. ఏదైనా మనిషి రంగు ముఖ్యం కాదు, వారి స్వభావం ముఖ్యం. కానీ నన్ను మన్నించండి సార్, ఎందుకంటే ఈ నిర్ణయం నేను సొంతంగా తీసుకోలేను. నా తల్లిదండ్రులే నిర్ణయిస్తారు. ఇంకో మాట సార్, ఒకవేళ కానీ మీ అమ్మాయి మా అమ్మా నాన్నలకు నచ్చితే మిమ్మల్ని నేను ఏమీ అడగకుండానే మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను. ఆ తర్వాత మీ ఆఫీస్లో ఉద్యోగం కూడా చేయను, ఎందుకంటే అది కరెక్ట్ కాదు కదా సార్.
సరే బాబు, ఓ పని చెయ్యి. వచ్చే వారం మీ అమ్మా నాన్నలు తీసుకొని మా ఇంటికి రా. ఇగో ఇదే నా కార్డు, ఇందులో నా అడ్రస్ ఉంది. ఇది తీసుకొని మా ఇంటికి రా. అక్కడే నువ్వు మా భావనని కలవచ్చు.
తర్వాత శివం అతనింటికి వచ్చేస్తాడు. అతను ఒక పేద కుటుంబానికి చెందిన అబ్బాయి. అక్కడ అతని అమ్మ, నాన్న ఇంకా చెల్లెలు ఉంటారు. శివం తండ్రి ఒక కూలివాడు. అతను చాలా కష్టపడి శివంని చదివిస్తాడు. నువ్వు చాలా మంచి పని చేసావు నాయనా. లేదంటే వాళ్ళు డబ్బు కోసమో ఉద్యోగం కోసమో వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకుంటామని అనుకుంటారు.
బాబు, గంగాధరం గారు నాకు బాగా తెలుసు. ఆయన చాలా పెద్ద వ్యాపారవేత్త. అతని కూతురికి నిన్నడగడం ఏంటి? చాలా వింతగా ఉంది, కానీ మనకేం తెలుసు?
అది దేవుడికే తెలియాలి. వాళ్లే పిలిచారంటే మనం తప్పకుండా వెళ్ళాలి. ఎవరైనా అభిమానంగా పిలిస్తే మనం కాదనకూడదురా బాబు. ఆదివారం రోజు అందరూ కలిసి భావనాని చూడ్డానికి వెళ్తారు. కాని భావనాని చూసిన తర్వాత, చూడమ్మా, మాకు ఏ అభ్యంతరమూ లేదు, నువ్వు ఏ రంగులో ఉన్నా. కాని నువ్వు నాకు ఒక్క విషయం చెప్పు. నువ్వు మాలాంటి పేద కుటుంబంలోకి వచ్చి సంసారం చెయ్యగలవా? నీకు వంట చేయడం వచ్చా అమ్మా? ఇంటి పని చేయడం వచ్చా తల్లి? ఆ, నాకన్ని పనులు వచ్చు. భావన అలా అంటూ శివం వైపు చూస్తూ మనసులో ఇలా అనుకుంటుంది, ఇంత అందమైన అబ్బాయి నన్నెందుకు పెళ్లి చేసుకుంటున్నాడా అని.
గంగాధరం గారు, మీరు మాతో సంబంధం కలుపుకోవాలనుకుంటున్నారు, అది మీ పెద్ద మనసు. కానీ మాకు మీ దగ్గర నుంచి ఏమీ వద్దు.
అది విని గంగాధరం భార్య, అతని కూతురు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ తర్వాత కొద్ది రోజుల్లోనే భావన పెళ్లి శివంతో చాలా ఘనంగా చేస్తారు. భావన తన పేద అత్తారింట్లో అడుగు పెడుతుంది.
చూడు భావన, ఈ రోజు నుంచి ఇది నీ ఇల్లు. నీకు ఏది కరెక్ట్ అనిపిస్తే అది చెయ్యి. అమ్మా నాన్నలని చాలా జాగ్రత్తగా చూసుకో. అన్నట్టు మా చెల్లెల్ని నీ చెల్లెలనుకో.
సరేనండి, నేనంతా చూసుకుంటాను. భావన చెప్పినట్టే చేసింది. ఆమె ఆ పేద కుటుంబంలో ఇమిడిపోతుంది. ఎందుకంటే అక్కడ సుఖం ఉంది, శాంతి ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా గంగాధరం అతని భార్య చాలా సంతోషంగా ఉంటారు, వాళ్ళ కూతురు ఒక ఇంటిదయిందని. కొద్ది రోజుల తర్వాత శివంకి కూడా ఒక మంచి కంపెనీలో ఉద్యోగం దొరుకుతుంది. చూస్తూ చూస్తూనే సంవత్సరం గడిచిపోతుంది. ఏడాది తర్వాత గంగాధరం అతని భార్యతో కలిసి భావన అత్తారింటికొస్తాడు.
చూడండి బావగారు, మీరు చెప్పినట్టే నేను చేశాను. మీరన్నట్టు కట్న కానుకలు ఏమీ ఇవ్వలేదు. పైగా శివమును కూడా నా దగ్గర ఉద్యోగానికి పెట్టుకోలేదు. నేను చూస్తున్నాను, మా అమ్మాయి కూడా చాలా సంతోషంగా ఉంది మీ దగ్గర.
మీ మాట విని చాలా ఆనందంగా ఉంది గంగాధరం గారు. అమ్మా నాన్నల కల అత్తారింట్లో కూతుర్ని సంతోషంగా చూడడమే కదా.
ఒక ఆడపిల్ల తండ్రిగా చేతులు జోడించి చెప్తున్నాను, శివము నా అల్లుడు కాదు, నా కొడుకు. అతనికి చెప్పండి నా వ్యాపారాన్ని చూసుకోమని. ఈ మధ్య నా ఆరోగ్యం అంత బాగోటం లేదు. నేను బ్రతికుండగానే పనంతా అతనికి నేర్పిస్తాను. నా తర్వాత ఆస్తంతా వాళ్ళిద్దరికే కదా.
గంగాధరం చేతులు జోడించి నిల్చుంటాడు. అప్పుడే శివం తండ్రి అతని చేతులు పట్టుకుని,
లేదు లేదు, మీరు మా కోడలికి నాన్నగారు. మీరిలా చేతులు జోడించకూడదు. మీరు ఎలా అంటే అలానే అవుతుంది. మీ కూతురు మాకు కూడా కూతురేగా. అలాంటప్పుడు మా కొడుకు ఇక మీ కొడుకేగా.
ఆ తర్వాత గంగాధరం చాలా సంతోషంగా శివంకి పని నేర్పిస్తాడు. కొద్ది రోజుల తర్వాత శివంకి వ్యాపార బాధ్యతలు అప్పగించేస్తాడు. దేవుడికి కృతజ్ఞతలు తెలుపుకుంటాడు, అతని కూతురు ఒక మంచి కుటుంబంలోకి వెళ్ళినందుకు. సావిత్రమ్మ కొత్త కోడలు నందిని అత్తారింట్లో మొదటిసారి వంట చేయబోతోంది. వంటింట్లో తను పాయసం చేస్తుండగా నందినికి ఆడపడిచైన పార్వతి అక్కడికొస్తుంది. నందిని, మొదటిసారి ఏం వండుతున్నావు? వదినా, అత్తయ్య గారు నన్ను పాయసం చేయమన్నారు. కానీ ఇంతమందికి పాయసం ఎలా చేయాలో నాకు తెలియట్లేదు. అయ్యో, నేనుండగా నీకు భయం ఎందుకు? అదిగో ఆ పక్కనున్న డబ్బాలో పాయసం బియ్యం ఉన్నాయి. దాని పక్క డబ్బాలో డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి. ఫ్రిడ్జ్లో పాలున్నాయి. ఇప్పుడు నీకొచ్చినట్టు పాయసం చెయ్యు, సరేనా? చాలా thanks వదినా, నేను కంగారు పడ్డాను ఎలా చేయాలో అని. కానీ మీరొచ్చి నా ప్రాబ్లంని ఇట్టే సాల్వ్ చేసేశారు. సరేలే, ఇక తొందరగా మొదలుపెట్టు. అవతల చుట్టాలందరూ వెయిట్ చేస్తున్నారు. All the best. Nandini లోపల చాలా సంతోషంగా ఉంది తనకు ఇంత మంచి వదిన ఉన్నందుకు. కాసేపట్లో నందిని అందరి కోసం పాయసం తీసుకొస్తుంది. అందరూ నందినిని పొగిడి,
అరే వా నందిని, పాయసం చాలా బాగుంది. నిజంగా చాలా బాగా చేశావు.
అవును కోడలా, నిజంగా చాలా బావుంది. ఇంత రుచికరమైన పాయసం నేను ఇప్పటి వరకు తినలేదు. నువ్వు చేసినంత రుచిగా నేను కూడా చేయలేదు. ఆహాహా, చాలా బావుంది. చుట్టాలందరూ ఇంకా సావిత్రమ్మ కూడా నందినిని పొగడ్తలతో ముంచేస్తారు. కానీ అది చూసి పార్వతి భరించలేకపోతుంది. పార్వతి అదోలా ముఖం పెట్టి, అంతా బానే ఉంది గాని పాయసం కొంచెం ఉడుకుంటే ఇంకా రుచిగా ఉండేది. కానీ నందినికి పాయసం చేయడం ఇంకా రాదు కదా, అందుకే కొంచెం ఉడకలేదు.
లేదు లేదు పార్వతి, పాయసం బానే ఉంది, బాగా ఉడికింది కూడా. ఆపమ్మా, నీకేం తెలుసు దీని గురించి? నా పెళ్లికి ముందే నేను పాయసం చేసేదాన్ని. నా పెళ్ళైన సంవత్సరానికి అజయ్ అన్నకి పెళ్లి చేశావు. ఇకపై ఇంటి పనంతా నందినినే చెయ్యాలి, అవునా కాదా? మెల్లమెల్లగా చుట్టాలందరూ వాళ్ల వాళ్ళ ఇంటికి బయలుదేరతారు. కానీ పార్వతి మాత్రం తన పుట్టింట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. తను అత్తారింటికి వెళ్లే మాటే ఎత్తదు. అప్పుడు నందినికి విచిత్రంగా అనిపిస్తుంది. చుట్టాలందరూ వెళ్లిపోయారు, కానీ వదిన ఇంకా ఉంది. అసలు ఎప్పుడు వెళ్తుంది? సాయంత్రం అవుతూనే పార్వతి తన అత్తారింటికి వెళ్లడానికి రెడీ అవుతుంది. అది చూసి నందిని సంతోషిస్తుంది. నందిని, నేను మా అత్తారింటికి బయలుదేరుతున్నాను. అమ్మని జాగ్రత్తగా చూసుకో. ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు ఫోన్ చేయి, సరేనా? సరే వదినా, మీరు వెళ్ళిరండి. అత్తయ్య గారి గురించి మీరు టెన్షన్ పడకండి, నేనున్నానుగా. కాసేపటికి పార్వతి తన అత్తారింటికి వెళ్లిపోతుంది. కానీ మరుసటి రోజు ఉదయాన్నే మళ్లీ పార్వతి పుట్టింటికొస్తుంది. పార్వతి మళ్లీ రావడం చూసి నందిని ఇలా అంటుంది. వదినా, నిన్నే కదా మీరు వెళ్లారు, మళ్ళీ ఈరోజు వచ్చారేంటి? అదా, వెనక వీధిలోనే మా అత్తారిల్లుంది. నీ పనే బాగుంది వదినా, వెనక వీధిలోనే అత్తారిల్లు. ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు. పుట్టింటికి దూరంగా ఉన్నవాళ్ళు ఎప్పుడో ఒకసారి వెళ్తారు. అయ్యో, అలా అనకు నందిని, నువ్వు మీ పుట్టింటికి ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళు. సరేలేండి వదినా, రండి కూర్చోండి, మీకోసం నేను టీ చేసి తీసుకొస్తాను. నందిని వంటింట్లోకి వెళ్లి పార్వతి కోసం టీ టిఫిన్ తీసుకునొచ్చి ఇచ్చి తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత తన నగలన్నీ బీరువాలో సర్దుకుంటూ ఉంటుంది. అప్పుడే పార్వతి నందిని రూంలోకొస్తుంది. అయ్యో నందిని, నువ్వు నీ నగలన్నీ జాగ్రత్త పెట్టమని అమ్మకివ్వలేదా? నా నగలన్నీ మా అత్తయ్య దగ్గరే ఉన్నాయి. వదినా, నేను అత్తయ్య గారిని అడిగాను, నగలన్నీ ఆమె దగ్గరే ఉంచమని చెప్పాను. కానీ అత్తయ్య నా నగలన్నీ నా దగ్గరే జాగ్రత్తగా పెట్టుకోమన్నారు వదినా. నందిని మాటలు విన్నాక పార్వతి సావిత్రమ్మ గదిలోకి వెళ్లి లేనిపోని మాటలు నూరిపోస్తుంది. అమ్మా, నీకసలు బుర్రుందా? ఏమైందే? అంతలా నేనేం చేశాను అలా అంటున్నావు? అమ్మా, నందిని ఇంటికొచ్చిన దగ్గర నుండి చెప్తున్నాను, నువ్వు నందినికి అత్తగారివి, అత్తగారిలా ఉండమని. అమ్మ అవ్వడానికి ట్రై చేయకు, లేదంటే అది నిన్ను ఏ రోజు ఇంటి నుండి గెంటేస్తుందో నీకు కూడా తెలీదు. అర్థమైందా? లేదమ్మా, నందిని అలాంటిది కాదు, చాలా మంచిది. నా మాట వినమ్మా, నేను నీకు చెప్పేదేంటంటే నందిని దగ్గర ఉన్న నగలన్నీ నీ దగ్గరే పెట్టుకో. రేపొద్దున నందిని నిన్ను ఇంట్లోంచి గెంటేస్తే అవన్నీ నీ దగ్గరే ఉంటాయి. అలా ఏం జరగదులేవే, నువ్వెందుకు భయపడుతున్నావు? నాకు మన నందిని మీద పూర్తిగా నమ్మకం ఉంది. తను చాలా మంచి అమ్మాయి, ఎప్పటికీ అలా చేయదు.
అమ్మ మాటలు విని పార్వతికి చాలా కోపం వస్తుంది. తన కోపంతో అత్తారింటికి వెళ్ళిపోతుంది.
వదినా, నాకు చాలా ఆకలిగా ఉంది, కొంచెం అన్నం పెట్టవా?
ఏ, నీకు చేతులు లేవా? నువ్వే పట్టుకుని తినొచ్చుగా. కనిపించడం లేదా నేను చాలా చిరాగ్గా ఉన్నానని? సైలెంట్ గా ఇక్కడ నుండి వెళ్ళిపో. పార్వతి చాలా కోపంగా ఉంది. ఆ కోపంలో తన మరిదిని అక్కడి నుండి పంపేస్తుంది. నిజానికి పార్వతికి అత్తగారు లేదు, మావగారు లేరు. అందుకే తన ఇంటికి తనే యజమానురాలని అనుకునేది. తనకి ఎప్పుడు కోపం వచ్చినా అందర్నీ తిడుతూ ఉండేది. మరుసటి రోజు మళ్లీ పార్వతి తన పుట్టింటికి వెళ్తుంది. పార్వతి రావడం చూసి నందినికి చాలా కోపం వస్తుంది. కానీ నందిని పార్వతిని ఏమీ అనదు. తను సైలెంట్ గా పనిచేసుకుంటూ ఉంటుంది. నందిని, నీకు కనిపించడం లేదా? నేనొచ్చి పావు గంట అయింది. నాకు టీ లాంటివేమైనా ఇస్తావా? పార్వతి, నువ్విప్పుడే కాదు, నందిని ఇంటికొచ్చిన దగ్గర నుండి ఈ ఇంటి చుట్టూ తిరుగుతూనే ఉన్నావు. పార్వతి, నీకు కూడా పెళ్ళయింది. నువ్వు నీ కుటుంబ బాధ్యతల్ని చూసుకోవాలి. అస్తమానం ఇక్కడికి వస్తే ఎలాగమ్మా? ఏంటమ్మా, నన్ను ఇక్కడికి రావద్దంటున్నావా? నేను రావడం వల్ల నీకు ప్రాబ్లంగా ఉందా ఏంటి? నీ కోడలొచ్చిన దగ్గర నుండి నా మీద ప్రేమే పోయింది. చూడమ్మా, నువ్వు నా కూతురువి, నందిని నా కోడలు. నాకు మీరిద్దరూ కావాలి. మీరిద్దరి మీద ఉన్న ప్రేమ నాకెప్పటికీ అలానే ఉంటుంది. నువ్వు నా మాట కాస్త అర్థం చేసుకో అమ్మా. అప్పుడే నందిని లోపల నుండి టీ తీసుకొచ్చి పార్వతికిస్తూ ఇలా అంటుంది. సరేలేండి వదినా, మీరత్తయ్య గారి మాటల్ని తప్పుగా అనుకోకండి, తీసుకోండి టీ. నందిని టీ ఇచ్చేసి తన రూంలోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత సావిత్రమ్మ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పార్వతి టీ తాగి నందిని రూమ్ వైపుకు వెళ్తుంది. అప్పుడే నందిని భర్త అజయ్ నందినికి కొంత డబ్బులిస్తూ ఇలా అంటాడు.
నందిని, ఇదిగో తీసుకో, నువ్వేవో చీరలు కొనుక్కుంటా అన్నావు.
అవునండి, నాకు ఆ చీర చాలా నచ్చింది. మనిద్దరం మాల్కి వెళ్ళాం కదా, అప్పుడు చూశాను. 20,000అంటండి.
సరేలే, ఇదిగో ఈ 50,000, ఇంకా ఈ క్రెడిట్ కార్డ్ కూడా తీసుకొనెళ్ళు, నీకేం కావాలంటే అది కొనుక్కో.
పార్వతి వాళ్ళిద్దరి మాటలు చాటుగా వింటుంది. ఆ తర్వాత నెమ్మదిగా అమ్మ రూంలోకి వెళ్లి చాడీలు చెప్తూ ఉంటుంది. అమ్మా, నేను నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. నీ కొడుకు అజయ్ నీ చేయి దాటిపోయాడు. వాడు పెళ్ళానికి దాసుడైపోయాడు. అరే, వాడేం చేశాడే? నా కళ్లతో చూశానమ్మా. అన్నయ్య తన పెళ్ళానికి 50,000 రూపాయలు క్రెడిట్ కార్డు కూడా ఇచ్చాడు. పైపెచ్చు నందిని 20,000 రూపాయల చీర కొనుక్కుంటుందట. అమ్మా, నువ్వే ఆలోచించు, అసలు 20,000 చీర ఎవరైనా కట్టుకుంటారా? నువ్వే చెప్పు. ఆపవే, చాలా ఎక్కువ చేస్తున్నావు. నీకు పెళ్ళయింది, నువ్వు నీ ఇంటి సంగతి చూసుకో. ఏది ఏమైనా అజయ్ వాడి పెళ్ళానికి 20,000 ఇవ్వని, 50,000 ఇవ్వని, లేదంటే 1,00,000 రూపాయలు ఇవ్వని, వాడి ఇష్టం. మొగుడు పెళ్ళాల మధ్య నువ్వెందుకు దూరుతావు? అర్థమైందా?
సావిత్రమ్మ కోపంతో తన కూతురిని తిడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి నందిని వస్తుంది. వాళ్ళ మాటలు వింటుంది. పార్వతి, ఒక్క మాట గుర్తుపెట్టుకో. నువ్వు నా కూతురువైనంత మాత్రాన నువ్వు చెప్పిందంతా నేను వింటానని అనుకోకు. ఆడపిల్లకి పెళ్ళైన తర్వాత తన కుటుంబ బాధ్యతలు తనే చూసుకోవాలి. నీలా పుట్టింటి విషయాల్లో తలదూర్చడం కాదు. అందువల్లే చాలా కుటుంబాలు కూలిపోతున్నాయి కూడా. అర్థమైందా నీకు నా మాట? కానీ అమ్మా, నేను నీకోసమే చెప్తున్నాను కదా. చాలు తల్లి, నా క్షేమం కోసం కాకుండా మీ అత్తవారింటి వాళ్ల కోసం ఆలోచించితే చాలా బాగుంటుంది. వాళ్ళు కూడా చాలా సంతోషపడతారు. నువ్వేమనుకుంటున్నావు నీ గురించి నాకేమీ తెలీదనా? ఇరుగు పొరుగు వాళ్ళందరూ చెప్తూనే ఉంటారు నీ గురించి, నువ్వేం చేస్తున్నావో. అమ్మా, నీకెప్పుడు నాదే తప్పుగా కనిపిస్తుంది. సరేలే, ఇంకెప్పుడు ఇంటికి రాను. నీకోసం ఈ ఇంటి తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయమ్మా. కాని దానర్థం నువ్వు మా ఇంటి విషయాల్లో జోక్యం చేసుకోవాలని కాదు. సావిత్రమ్మ అన్న మాటలు నిజానికి కరెక్టే. తరచుగా అందరి కుటుంబాలు ఇలాంటి విషయాల వల్లే కూలిపోతుంటాయి.